అందరికీ నమస్కారం. వజ్ర వైరోచని ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ వజ్ర వైరోచని దేవ్యై నమః. 2025వ సంవత్సరం ఏ ఏ రాసుల వారు అపర కుబేరులు కాబోతున్నారో, ఏ ఏ రాసుల వారికి సొంత ఇంటి కల సాకారం కాబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సొంత ఇంటి కల. ప్రతి ఒక్కరి జీవితంలో సొంత ఇంటికి ప్రత్యేక స్థానం ఉంటుంది. చిన్నప్పటి నుంచి పెద్దయ్యేంత వరకు మనం కనే కలలలో ఒకటి సొంత ఇంటి కల. అతి పెద్ద గదులతో ఉండాలి, అందమైన తోట ఉండాలి, మనం ఆనందంగా జీవించగలిగేలా ఉండాలి అనేది మన ప్రతి ఒక్కరి కోరిక. సొంత ఇంటి కల అంటే కేవలం గోడలు మాత్రమే కాదు, అది మన భావోద్వేగాల మేళవింపు. అందులో మన ఆశలు, మన కష్టాలు, మనం గెలిచిన విజయ ప్రతిబింబాలు ఉంటాయి. బయట ఎంత కష్టపడ్డా ఇంటికి వచ్చేసరికి ఒక ప్రశాంతమైన ఫీలింగ్ కలుగుతుంది. ఈ రోజుల్లో సొంత ఇల్లు కొనగలగటం చాలా పెద్ద విషయం. దానికి అవసరమైన డబ్బు, పట్టుదల, ధైర్యం అవసరం. కొంతమంది రుణాలు తీసుకొని కొనుగోలు చేస్తారు, మరికొంతమంది కష్టపడి పొదుపు చేసిన డబ్బులతో కొంటారు. సొంత ఇల్లు కట్టుకున్నవారు వారి జీవితంలో ఒక గొప్ప విజయంగా భావిస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ కలలను నిజం చేసుకోవటానికి కలలలో మరింత ముందుకు సాగుతారు. అయితే ఈ 2025వ సంవత్సరం ఒక 4 రాసుల వారికి ఆ కల సాకారం కాబోతుంది. ఆ రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు ఈ నెల 18న రాశులు మారాయి. రాహు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి మారాయి. ఈ రెండు గ్రహాలు ఏడాదిన్నర పాటు ఆయా రాసుల్లో సంచరిస్తాయి. రాహుకేతుల మార్పు ప్రధానంగా వృత్తి, ఉద్యోగం, సంబంధాలు, గృహయోగం, ఆదాయం, ఆరోగ్యం, చదువుపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అంటే రాహుకేతువులు 2026 డిసెంబర్ 5 వరకు ఈ సంచారం చేయటం జరుగుతుంది. రాహు కరుణ ఉంటే బిచ్చగాడు సైతం రాజుగా మారుతాడని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అపారమైన అదృష్టం, లెక్కలేని సంపద, గృహయోగం కలుగబోయే ఆ రాసులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వారు కన్న కలలు నెరవేరే సమయం వచ్చేసింది. వృషభ రాశి వారు ఒక నిర్ణయం తీసుకుంటే దానిని సాధించే వరకు విడిచిపెట్టరు. వీరి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వ్యాపారంలో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారు బాగా రాణించగలుగుతారు. డబ్బు సకాలంలో చేతికి వస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. గృహ నిర్మాణాలు చేపడతారు. సొంత ఇల్లు కట్టుకునే వారికి లేదా కట్టిన ఇల్లు కొనేవారికి కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయం.
కోర్టు కేసులలో విజయం సాధిస్తారు. వృషభ రాశి వారు ఎవ్వరినీ గుడ్డిగా నమ్మవద్దు. మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరికి కూడా డబ్బు అప్పుగా ఇవ్వవద్దు. డబ్బు తిరిగి రాకపోగా నిందలు పడాల్సి వస్తుంది. వృషభ రాశి వారు ఇంతకుముందే అప్పు తీసుకొని ఇల్లు కొన్నవారైతే ఆ అప్పు సకాలంలోనే తీర్చేస్తారు. మీ ఎదుగుదల చూసి అందరూ అసూయ పడతారు. కుటుంబ జీవితం సంతోషకరంగా ఉంటుంది. విద్యార్థులు చదువులో మరింత కష్టపడవలసి ఉంటుంది. కష్టపడితేనే విజయం మీ సొంతం అవుతుంది. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు అవసరం. యోగా, ధ్యానం వంటివి చేయటం వల్ల మీరు మరింత ప్రశాంతంగా ఉంటారు. వృషభ రాశి వారు శివారాధన చేయటం వల్ల మరింత ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి రాహుగ్రహ సంచారం మరింత లాభదాయకంగా ఉండబోతుంది. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగాల వారు మంచి లాభాలు పొందుతారు. మిథున రాశి వారికి సొంత ఇంటి కల నెరవేరబోతుంది. ఎంతో కాలం నుంచి అమ్ముడుపోక ఆగిన స్థలాలు కూడా మంచి లాభాలతో అమ్ముడుపోతాయి. స్థలాలు కొనేవారికి కూడా ఇది చాలా మంచి సమయం. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉన్నది. మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీరు ఎవరినీ అతిగా నమ్మొద్దు. డబ్బు ఎవరికీ అప్పుగా ఇవ్వద్దు. స్టాక్ మార్కెట్ రంగాల్లో ఉన్న వారికి కూడా ఈ సంవత్సరం మరింత ఆశాజనకంగా ఉంటుంది. ఈ రాశి వారికి కుటుంబ జీవితం సంతోషకరంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ అర్థం చేసుకునే మీ మంచి మనసు కారణంగా సమస్యల నుండి తప్పించుకుంటారు. విద్యార్థులు ఉన్నత విద్యలో మరింత రాణించగలుగుతారు. విదేశాలలో విద్యని అభ్యసించే వారికి లేదా విదేశాలలో ఉద్యోగం చేయాలనుకునే వారు ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. మిథున రాశి జాతకులు ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల సత్వర ఫలితాలు పొందవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి రాహుగ్రహ సంచారం మరింత అనుకూలించబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అధిగమించిన కన్యారాశి వారు ఉపశమనం పొందబోతున్నారు. వీరు ఆర్థికంగా మరింతగా ఎదుగుతారు. ఉద్యోగ అవకాశాలు కూడా అనుకూలించనున్నాయి. సొంత ఇంటి కల నెరవేరబోతుంది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా ఈ సంవత్సరం మరింత అనుకూలించబోతుంది. కావాల్సినంత డబ్బు చేతికి వస్తుంది. లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ కోసం స్థలాల్లో పెట్టుబడి పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార రంగంలో పెట్టుబడులు మరింత లాభదాయకంగా ఉంటాయి. సొంత బంధువులను నమ్మి కూడా ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వవద్దు. తిరిగి వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కన్యారాశి వారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే మీ జీవిత భాగస్వామితో సంప్రదింపులు జరపండి. తద్వారా మీ బంధం మరింత బలోపేతంగా మారుతుంది. కన్యారాశి జాతకులు వారి తల్లిదండ్రులను మరింత ప్రేమగా చూసుకుంటారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన జీవితాన్ని కొనసాగిస్తారు. సంతానం ద్వారా ఒక మంచి శుభవార్త వింటారు.
మద్యం అలవాటు ఉన్నవారు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ధ్యానం, యోగా, మంచి ఆహార నియమాలు పాటించడం ద్వారా మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని కొనసాగించగలుగుతారు. కన్యారాశి వారు శ్రీ లక్ష్మీదేవి ఆరాధన నిత్యం చేయటం వల్ల ఆ తల్లి అనుగ్రహానికి మరింత ప్రీతిపాత్రులవుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారు ఇప్పటి వరకు అష్టకష్టాలు అనుభవించే తులారాశి వారికి గురుగ్రహ సంచారం మరియు రాహుగ్రహ సంచారం మరింతగా అనుకూలించబోతుంది. వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. బిచ్చగాడిలా ఉన్నవారు కూడా రాహుగ్రహ అనుగ్రహం వల్ల అపర కుబేరులుగా మారబోతున్నారు. ఊహించని విధంగా వీరి అభివృద్ధి ఉండబోతుంది. దీనిని ఎవరూ కూడా ఆపలేరు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేవారు మరింత లాభాలు పొందుతారు. ఉద్యోగంలో ప్రమోషన్లు మరియు జీతం పెరుగుదల ఉన్నాయి. తద్వారా మీ జీవితం మరింత సంతోషకరంగా ఉంటుంది. ఆగిపోయిన స్థలాలు అమ్ముడుపోతాయి. రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు మరింత ఆశాజనకంగా ఉన్నాయి. సొంత ఇల్లు నిర్మించుకుంటారు. సొంత ఇల్లు కట్టుకునే వారికి మరియు కొనేవారికి కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. పాత బాకీలు తీర్చగలుగుతారు. కోర్టు కేసులలో విజయం సాధిస్తారు. తల్లిదండ్రుల ఆస్తులు మీకు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామితో సంతోషకరంగా గడుపుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు విజయం సాధిస్తారు. తులారాశి వారికి ఈ సంవత్సరం విదేశీ యానం చేస్తారు. తులారాశి వారు అతిగా ఎవ్వరినీ నమ్మొద్దు. దీనివల్ల మీరు మరింత బాధపడే అవకాశం ఉంది. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండటం, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. తులారాశి వారు దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల మరింత ఉత్తమ ఫలితాలు పొందగలుగుతారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.